హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఈరోజు వీడియోలో మీకు cauliflower egg masala కర్రీని చాలా టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ మనకి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మేమైతే ఈ కాలీఫ్లవర్ మసాలా కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటామండి. మీరైతే ఎలా ప్రిపేర్ చేస్తారో కింద కామెంట్లో చెప్పండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఒక అర కేజీ దాకా కాలీఫ్లవర్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో సరిపడా వాటర్ తీసుకోవాలి. వాటర్ని ఇలా హీట్ అవ్వనివ్వాలండి. వాటర్ హీట్ అయిన తర్వాత అందులో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ని ఇలా వాటర్లో వేసి కొంచెం బాయిల్ చేసుకున్నట్లయితే మనకి పురుగులు అనేవి కాలీఫ్లవర్కి ఉండవండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని గరిటెతోటి మిక్స్ చేసుకోవాలండి. కాలీఫ్లవర్ని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూసారా అండి, కాలీఫ్లవర్ అనేది ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మరొక కడాయి తీసుకోవాలండి. ఈ కడాయిలో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులను వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని పొడవుగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులో రెండు రెమ్మల కరివేపాకుని వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా వేగే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా లైట్గా వేగిన తర్వాత అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా మిక్స్ చేసుకుందాం. అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నట్లయితే కాలీఫ్లవర్ అనేది త్వరగా వేగుతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి సాల్ట్ అంతా కాలీఫ్లవర్కి మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుందామండి.
ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, కాలీఫ్లవర్ ఎంత పర్ఫెక్ట్గా వేగిందో. ఇలా వేగితే సరిపోతుందండి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తరువాత మూడు టమోటాలని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. అందులో ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు అందులో ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకోవాలండి. మూత పెట్టుకొని ఇప్పుడు ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసుకోవాలి. అందులో చివరిగా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు కూరకి మసాలా అంతా పట్టేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకుందాం. రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలాగుంటే సరిపోతుందండి. ఇలా ఉంటే చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. గ్రేవీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చివరిగా అందులో కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవటమే. అంతేనండి cauliflower egg masala curry. ఈ మసాలా కర్రీని మనం చపాతీలో కానీ రైస్లో కానీ తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది, ఎవరైనా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Bye friends.